హాయ్, నమస్తే, welcome to Zora. Dola silk అండి. మన దగ్గర చాలా డిఫరెంట్గా వచ్చింది. ఆఫ్ వైట్కి ఇట్లా మన శారీకి అక్కడక్కడ ఇట్లా చిన్న బుటీస్ వస్తాయి. కింద వచ్చేసి మనకి ఇట్లా కడ్డీ బార్డర్ లా వస్తుంది. పైన కింద చిన్న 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 బార్డర్, పైన వచ్చి కింద ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇంకా ఇక్కడంతా కూడా మనకి ఇట్లా అమ్మాయిల బొమ్మల్లా వస్తాయి అన్నమాట. పళ్ళు కూడా మనకి ఇట్లాగా ఇట్లా డిజైన్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న ఫ్లవర్స్తో చాలా బాగుందండి. డోలా అంటేనే సాఫ్ట్ ఉంటుంది కదా, ఇది ఇంకా చాలా సాఫ్ట్ ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా 1200ది మనకి ఇప్పుడు 800కే వస్తుందండి క్లియరెన్స్ సేల్లో. ఏదైనా నచ్చితే తీసుకోండి, చాలా బాగుంటుంది. కేరళ స్టైల్లో ఉన్నాయన్నమాట ఈ శారీస్ కూడా. చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది. మీకైతే బెస్ట్ ప్రైస్కి వస్తుంది 800కి. ఎవరైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి.